నమస్తే, జగన్ బ్లాగ్స్కి స్వాగతం. మేము బెంగళూరు నుండి ఘాటి సుబ్రహ్మణ్య దేవస్థానం వెళ్దామని చెప్పి ప్రయాణమైనాము. ఘాటి సుబ్రహ్మణ్యం పోవాలంటే వయా దొడ్డబల్లాపూర్ మీదే పోవాల్సి ఉంటుంది. దొడ్డబల్లాపూర్ ఊరికి ముందర హైవేలో బ్యూటిఫుల్గా కృష్ణ ధామ అని చెప్పేసి ప్యూర్ వెజిటేరియన్ హోటల్ చాలా బాగుంది అన్నారు. సరే ట్రై చేద్దాము, ఫుడ్ రివ్యూ ఇద్దాం ఎట్లా ఉందో అనేసి వెళ్ళాము. పార్కింగ్ ఫెసిలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. హ్యాపీగా ఎన్ని కార్లైనా మనకు అక్కడ పడుతుంది. పార్కింగ్ మనకు బాధే ఉండదు. హ్యాపీగా లోపలికి వెళ్ళాము. లోపలైతే dining hall very spacious dining hall. అక్కడ ఉండేటటువంటి మేనేజ్మెంట్ కానీ అక్కడ పనిచేసేటటువంటి ఆ లే హోటల్లో పనిచేసే వీళ్ళు కూడా ఎంతో బాగా సర్వ్ చేసినారు. ఆ సర్వర్స్ అంతా నవ్వుకొని, మామూలుగా ఈ మనం పెద్ద పెద్ద రెస్టారెంట్లకు పోయినామంటే అక్కడ వాళ్ళు వెల్ ట్రైన్డ్ స్టాఫ్ ఉంటారు. వాళ్ళు చేసే ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుందో అదే ట్రీట్మెంట్ ఇక్కడ కూడా చాలా బాగుంది. ఆ తర్వాత క్లీన్నెస్ అయితే మనము టెన్కు టెన్ పాయింట్స్ మనం క్లీన్నెస్ ఇవ్వచ్చు. మంచి హైజీనిక్గా చాలా బాగా మెయింటైన్ చేసినారు. మంచి water, hot water, cold water, తర్వాత మనకు ఎట్లా కావాలంటే అట్లా మనం అడిగినట్లు తెచ్చిస్తారు. తర్వాత ఫుడ్స్ చూసినట్లయితే రేట్స్ కూడా మామూలుగా హైవే రేట్స్తో మనం కంపేర్ చేస్తే ఇదేం పెద్ద రేట్స్ ఏమీ కాదు, బాగా రీజనబుల్ అని అనిపించింది నాకైతే. తర్వాత టేస్ట్ వరకు చూసినట్లయితే మనం ఏమి పేరు పెట్టే పనే లేదు. ఇడ్లీ, సాంబారు, వడ, చట్నీ, చాలా కొబ్బరి చట్నీ ఇచ్చినాడు. సాంబారు బాగుంది. మన బెంగళూరు స్టేట్ సాంబారు కొద్దిగా తీపి అనిపిస్తుంది కొత్త వాళ్ళకైతే. మనము బెంగళూరు టేస్ట్కి అలవాటు పడిన వాళ్ళకు అది న్యాచురల్ బాగుంది. ఆ తర్వాత మేమైతే ఇడ్లీ, వడ తీసుకున్నాము, పూరి తీసుకున్నాము. ఆ తర్వాత ఆనియన్ ఊతప్పం తీసుకున్నాము. మేము తీసుకున్నంత వరకు ఐటమ్స్ అయితే చాలా ఫ్యాంటాస్టిక్గా ఇచ్చినాడు. మనం ఏం పేరు పెట్టేదానికే లేదు. అంతా అయిపోయిన తర్వాత మంచి కాఫీ కూడా తాగినాము. మనము ఆనియన్ మసాలా దోశలో ఇవన్నీ కూడా మసాలా దగ్గర నుంచి పూరికి కుర్మా ఇచ్చినాడు, సాగు ఇచ్చినారు, ఉల్లగడ్డ పల్లెము ఇచ్చినాడు. అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. చిన్న పిల్లోడిని మనం ఎవరినైనా పిలుచుకొని పోతామంటే కూడా వాళ్ళు అయ్యో వీళ్ళు కారమే తినలేదే అని మనం బాధపడే పని ఏమీ లేదు. చిన్న పిల్లోళ్ళు కూడా చాలా బాగా తినచ్చు. మేమైతే we enjoyed the food, dining hall దగ్గర నుంచి అన్నీ కూడా we are very much satisfied. మీరు ఈ గుడికి ఎప్పుడన్నా మనము మీరు బెంగళూరు టు ఈ ఘాటి సుబ్రహ్మణ్య దేవస్థానానికి పోయేటప్పుడు తప్పనిసరిగా ఈ హోటల్ని ఒకసారి చూడండి. ఈ మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది మనకు. ఇక్కడ ఉండేటటువంటి ఆ క్లీన్నెస్ కానీ ఇవన్నీ కూడా నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ ఉండేటటువంటి ఆ డిషెస్ కూడా మీకు నేను ఏమేమి అవైలబిలిటీ ఉందనేసి మీకు ఆ డిషెస్ అంతా కూడా నేను డిస్ప్లేలో చూపించడం జరిగింది. చూడండి, ఇక్కడికి పోయినారంటే డెఫినెట్గా try to taste the food here. You will feel so happy to enjoy the hotel. Thank you.